ఫ్రెండ్స్, మనం భరత్ గారు రాసిన ఓషో భయం పుస్తకం గురించి మాట్లాడుకుంటున్నాం. మీరు ఒక వ్యక్తిని ప్రేమించారనుకోండి, ఆ ప్రేమతో పాటే భయం కూడా పుడుతుంది. మీరు ప్రేమించిన వ్యక్తి ఎక్కడ దూరం అవుతాడో అని, లేదా వదిలేస్తాడేమో అని. మీరు ఆ వ్యక్తితో గాఢమైన ప్రేమలో ఉన్నారు. కానీ రేపు ఆ వ్యక్తి దూరమైతే బాధపడాల్సిన అవసరం ఏముంది అసలు? ఎందుకంటే ఆ వ్యక్తి మీ జీవితంలోకి రాకముందు మీరు జీవించే ఉన్నారు. ఎలా జీవించాలో మీకు తెలుసు. సంతోషంగా ఎలా జీవించాలో మీకు ముందే తెలుసు. నిన్న మీరు సంతోషంగానే ఉన్నారు, నేడు సంతోషంగా ఉన్నారు, రేపు కూడా సంతోషంగానే ఉంటారు. కానీ రేపు అనేది మాత్రం మీకు భయం కలిగిస్తుంది. మీ దగ్గర వాళ్ళు చనిపోవచ్చు, మీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం దివాలా తీయవచ్చు, మీ ఉద్యోగం పోవచ్చు, ఈ ప్రపంచం మొత్తం మిమ్మల్ని వెలివేయవచ్చు. ఇలా అనేక మార్పులు రేపు జరగవచ్చు అనే భయం మిమ్మల్ని వెంటాడుతుంది, మీ హృదయాన్ని బరువెక్కిస్తుంది. కానీ జీవితం అంటేనే అనేక మార్పుల సమ్మేళనం. మనం నిన్న భయంతోనే బతికాం, ఈరోజు అనేక మార్పులు జరిగాయి. ఈరోజు భయంతోనే బ్రతుకుతున్నాం, రేపు అనేక మార్పులు జరుగుతాయి. రేపు బ్రతుకుతామంటే పరిస్థితులకు తగ్గట్టు మనల్ని మనం మార్చుకుని బ్రతకగలిగే గుణం మనలో ఉన్నట్టే కదా. అలాంటప్పుడు భయాన్ని మోయాల్సిన అవసరం ఏముంది? రేపు ప్రపంచం అంతమవుతుందేమో అని చాలామంది భయపడతారు. ఈ ప్రపంచం అంతమైతే ఏం జరుగుతుంది అని నన్ను చాలామంది అడిగారు. ఏమవుతుంది? ఈ ప్రపంచంతో పాటు మనం కూడా అంతమైపోతాం. అప్పుడు బాధపడడానికి మనం మిగిలం. బాధపడడానికి మనం లేనప్పుడు ఆ బాధ కూడా ఉండదు. ఆ బాధ లేనప్పుడు మనం ఈరోజు భయపడాల్సిన అవసరం ఏముంది? అయినా కూడా మనం భయంతోనే జీవిస్తూ ఉంటాం. ఆ భయంతో మన అనుభవాలన్నిటినీ విషతుల్యం చేస్తాం. అందుకే ఒకటి గుర్తుంచుకోండి, భయంతో జీవిస్తే మీరు ఎదగరు సరికదా, కుంగి కృషించి నాశనమైపోతారు. ఎందుకంటే భయంతో జీవిస్తున్న మనిషి తనకు ఎక్కడ పిచ్చి పడుతుందేమో అని వణికిపోతుంటాడు. ఒకసారి మీరు మీ భయాల జాబితా పరిశీలించండి. కరోనా లాంటి రోగాలు వస్తాయేమో అని భయం, అంటు రోగాలు వస్తాయేమో అని భయం, ఎవరైనా తీవ్రవాదులు దాడి చేస్తారేమో అని భయం, ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అన్న భయం, చివరగా ఎక్కడ చచ్చిపోతారేమో అన్న భయం. అయినా సరే మీరు జీవించే ఉన్నారు చూడండి. ఆశ్చర్యం రావట్లేదా? మనకున్న ఇంత చిన్న జీవితానికి అంత పెద్ద భయాల జాబితా మన దగ్గర ఉంది. ఆ భయాల జాబితాతో మన జీవితం చుట్టూ చీకటి అలుముకుంటుంది. అందుకే మనం భయాన్ని వదిలిపెట్టాలి. మనకు తెలియకుండా మన పసితనంలో మనం మన భయాన్ని స్వీకరించాం. ఇప్పుడు తెలివిగా భయాన్ని వదిలివేయాలి. అప్పుడు మాత్రమే మనం జీవితం వెలుగుతో ప్రకాశవంతంగా మారుతుంది.